Audio Jungle.
లేదులే, అందరికి పనికి వస్తుంది, మంచి సెంటర్ ఇది. నేను ఊళ్ళోకి పోవాలేమో అనుకుంటున్నాను.
సేనా నాకు సైడ్ రా సేనా.
పట్టుకుని ఎస్ఐని కూడా పట్టుకో. ఓకేనా?
ఓకే
దీంట్లో
సైడ్ రా, సైడ్ రా, సైడ్.
ముఖాలు తీసుకో చాలు. అది ఎక్కువ తాగిస్తే ఎండకి మళ్ళీ కళ్ళు తిరుగుతాయి. కొద్ది కొద్దిగా ఇస్తుంది. చాలు చాలు నాకు చాలు చాలు చాలు. ఇప్పుడే మొదలు మార్పుకి, భవిష్యత్తులో ఇంకా ఒకటి రెండు సంవత్సరాలకి ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్ అవుతుంది. ఇప్పుడు మనకి సంఘం ఉంది. మీ సంఘంలో పది పన్నెండేళ్ల క్రితం నేను అప్పుడు మంత్రిగా ఉండగా ఐటీఐ పెట్టాను. తర్వాత ఐటీఐ ఇక్కడ భవనాలు లేవు, కొత్త భవనాలు పోయిన ప్రభుత్వాల్లో కట్టల. అందుకని తీసపోయి భవనాలు ఖాళీగా ఉన్నాయని ఆత్మకూరులో పెట్టారు. సంఘంలో ఉండాల్సిన ఐటీఐ అక్కడికి వెళ్ళింది. మళ్ళీ మనం వచ్చాక ఇక్కడ పక్కన కండ్రిగ ఉంది నాయుడు గారు, వాళ్ళు కట్టిన భవనాలు మనకు ఉచితంగా ఇచ్చేస్తున్నారు. ఏడు కోట్లు ఎనిమిది కోట్లు పెట్టి కట్టారు వాళ్ళు. నేను ఇవాళ పోయారా కలెక్టర్ కలెక్టర్ గారిని అందరినీ వాళ్ళు పోయి చూడమన్నాం. ఆ భవనాలన్నీ మళ్ళీ కొత్త తయారు చేసి బాగా మనం ఈ మూడు నెలల్లో రెడీ అయ్యాక సంఘం ఐటీఐ ఇంకా ఆత్మకూరులో ఉండదు, సంఘంలో దాన్ని అట్ట మారుస్తుంది. పోయినసారి నేను ఉన్నప్పుడే కదా ఈ రెసిడెన్షియల్ స్కూల్ కూడా అప్గ్రేడ్ చేసి జూనియర్ కాలేజ్ పెట్టించాం.
ఏర్పడింది. అవును సార్.
అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నాడు ముఖ్యమంత్రిగా. ఆయన వచ్చి అక్కడ ఉండి పిల్లలతో సహపంక్తి భోజనం చేసి నువ్వు కూడానా అప్పుడు టెన్త్ క్లాస్ దాకా ఉన్నదాన్ని జూనియర్ ఇంటర్ చేశాను.
అదే స్కూల్లో చదివాను సార్ మేము. అవును సార్. అవును సార్. అప్పుడు టెన్త్ వరకు టెన్త్ వరకు నింది, టెన్త్ వరకు ఆగిపోయింది సార్.
అప్పుడు
అప్పుడు జూనియర్ ఇంటర్ ఉంటే ఇంకా చదివి ఉండేవాళ్ళం మా లాంటి వాళ్ళం ఇంకా.
ఇప్పుడు ఇప్పుడు మన స్కూల్ అన్నీ జూనియర్ ఇంటర్ చేస్తున్నాం. ఆత్మకూరులో బీసీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టాం మొన్న.
అవును
ఇప్పుడు దాన్ని జూనియర్ కాలేజ్ చేయమని ఆర్డర్ వచ్చేసింది. అక్కడ మన మినీ బైపాస్ ఆంజనేయ స్వామి గుడి పక్కన హెలికాప్టర్లు దిగుతుంటాయి, సీఎం వచ్చినా ఎవరు వచ్చినా.
ఉమ్. అవును సార్.
ఆ స్కూలు రెసిడెన్షియల్ స్కూల్ అన్ని కులాల వాళ్ళు, అది జనరల్.
ఆ.
అది దాన్ని కూడా ఇప్పుడు జూనియర్ కాలేజ్ చేయబోతున్నాం. ఇది ఆల్రెడీ మన దాన్ని జూనియర్ కాలేజ్ చేసాం. రేపు ఐటీఐ కూడా ఇక్కడికి వస్తుంది. కాబట్టి ఇన్ని సదుపాయాలు ప్రభుత్వం డబ్బులు లేని పరిస్థితి ఇప్పుడు.
మేము ఏడుకున్నా ఏదో పోతా పోతా దారి లాగి మజ్జిగ తాగుతున్నాడు ఈయన అనుకోబాకు. పైసలు లేవు, ఏం చేద్దాం, కొంచెం పేద స్థితిలో ఉంది ప్రభుత్వం. అందుకని కొంచెం జాగ్రత్త, మనం కూడా ఖర్చులు తగ్గించుకొని గవర్నమెంట్కి సహాయం చేస్తే ఈ మజ్జిగే ఒకప్పుడు పరమాన్నం అవుతుంది మళ్ళీ.
అవును సార్, ఇప్పుడు చదువు కూడా సార్
సరేనా? పిల్లల్ని బాగా చదివించండి, మోడల్ స్కూల్స్లో చేర్చండి. ఈ సంవత్సరం పెట్టే మోడల్ స్కూల్ పది అడుగులు దూరమైనా సరే మోడల్ స్కూల్లో పెట్టండి.
కంపల్సరీ సార్.
మా పిల్లలు అంత దూరం పోలేరు, ఇంత దూరం పోలేరు, ఇవన్నీ చెప్పొద్దు. మీకు ఇప్పుడు ఒక అంగన్వాడీ ఇప్పుడు వచ్చిందనుకో, మీకు ఎలిమెంటరీ స్కూల్ ఉందా మీ కాలనీలో?
అక్కడే సార్. మాకు ఎలిమెంటరీ స్కూల్ లేదు, అంగన్వాడీ లేదు.
నేను చెప్తాను, ఒకటి రెండు తరగతులు కూడా ఇక్కడే పెట్టమని.
ఏర్పాటు చేయండి సార్.
అంగన్వాడీ ప్లస్ ఒకటి రెండు తరగతులు ఇక్కడే ఉంటాయి మీ దగ్గర, సరేనా?
సరే సార్, అలాగే
కనీసం ముప్పై మంది పిల్లలు ఉండాలి, అది చూసుకోండి మీరు చాలు.
అలాగే సార్. సార్ ఒకటి రెండు తరగతులు అంగన్వాడీ.